వీడియో చేసి ఏంటంటే మొన్న అయితే ఇమ్రాన్ అంటే చాలా మోసం చేసిండనమాట మమ్మల్ని.
అయ్యో పాపం, అయ్యో అయ్యో.
పాలకూర పప్పు ఆవు పెండ ఏ కలర్లు ఉంటాయి?
మిక్స్ సేమ్ ఉంటాయి.
కలిపిస్తే
ఈ ఊళ్ళో మనమే కిలాడి, ఏ మ్యాన్ you're nobody.
గోంగూర పచ్చడి.
అబ్బా గోంగూర పచ్చడి
సేమ్ కలర్. ఇట్లా చూపి చూపి
ఎక్కువ నవ్వకు అన్న, టేస్ట్ ఏమంటే నువ్వు.
రాజులు హీరోలు ఒట్టి బుట్టర కానులు వాల్యూ లేని.
పాలకూర పప్పు ఎంత బాగుంటుంది తెలుసా టేస్ట్?
అట్లా చేతితో కలిపి.
నువ్వు కట్టప్ప.
ఇయ్యనా వద్దానా? ఏమో కలిపినా కలిపినామా?
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది. నువ్వేదో తీటేసం వేసుంటావు.
పప్పు బాగా తింటుంది. మా కడుపు అంతా ఫుల్ అయిపోయింది, వామిటింగ్ వస్తుంది.
బియ్యం తింటున్నా, నాకు వద్దు బియ్యం తింటున్నా.
ఎక్కడో కొడుతుంది సీనా.
అరే కటాపా ఇక్కడ.
మీరు తింటారా?
కట్టపండి, కట్టపండి.
మస్తు కడుపు నిండా తిన్నా, కడుపు నిండా తిన్నా, కడుపు నిండా తిన్నా, మస్తు నిండుంది, నిండుందా?
ఏ, లే, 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 తిను.
కడుపు అలా తిన్నానా నేను?
ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యిందే.
తిండి. ఆన్ ఆన్ తిను.
సో వీడియో చేసి ఏంటంటే మొన్న అయితే ఇమ్రాన్ అంటే చాలా మోసం చేసిండనమాట మమ్మల్ని.
అయ్యో పాపం, అయ్యో అయ్యో.
వెన్నుపోటు వర్షం అనమాట. ఏం చేసిండు?
వెన్నుపోటు కాదు, ముంగటికనే పోటు అది.
వెన్నుపోటే, ఎందుకంటే తినే మ్యాగీలా ఆవుచ్చ కలిపారు. కొంచెం క్లాసిక్ అందాం.
క్లాసిక్.
ఆవు మూత్రం కలిపిండు. ఎంత గలీజ్ అంటే గలీజ్ అంటే గలీజ్ కాదు అది, నాకైతే అలవాటు. పాపం వీళ్ళందరూ బాధపడుతున్నారు అనమాట.
నాకు కూడా అలవాటు.
నేను తినడం కాదు, తాగుతాను. మేము గొల్లలం కదా, తాగుతాం మేము కాదు.
చాలా తాగుతాం.
తాగుతారా? నీకు అలవాటు.
మొత్తం ఎవరైనా తాగుతారు.
నువ్వు తాగు, తీసుకురా.
నువ్వు కళ్ళు
ఎంత దొంగ అంటే ఎంత దొంగ ఈవెన్ చెప్పని కూడా చెప్పలే. ఎంత గలీజోడు.
ఎదవలకే ఎదవ పనికి మాలిన చెమట తాగు.
Even wow.
Even spelling చెప్పు.
ఎంత గలీజోడు.
Even spelling, even spelling, spelling.
సరే అని ఇప్పుడు ఏం రివెంజ్ తీసుకుందాం?
చెప్పాలి నువ్వే.
అన్నకు లెవెల్ తగ్గట్టు తీసుకోవాలి.
అరే నువ్వేరా, నువ్వే, నీతోనే అవుతుంది, నీతోనే అవుతుంది.
మనుషులా గాడిదలా ఇంత పెరిగిర్రు.
అచ్చోసిన అంబుధులో పెరిగా బుర్ర పెరగలేదంటరా, బుర్ర తక్కువ ఎదవా.
కింద 30 ఏళ్ళు వచ్చినాయి. చూసినావా? ఇంత ఆలోచన ఏం లేదు. మళ్ళీ ఏమున్నా నన్ను అడుగుతారా? నన్ను
అరే నీకేరా, నీకే అంత అంత డేంజర్ ఐడియాలు వచ్చేది నీకే.
సార్ మీరు మరీ ఎక్కువ పడేస్తున్నారు సార్.
వచ్చేసి ఏంటంటే మనము ఎప్పుడైనా మీకు పాలకూర తెలుసా? అంటే దెబ్బ అంటే నేను ఏం చేస్తా అంటే ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలంటారు కదా.
సూపర్.
సో ఎప్పుడైతే ముళ్ళుని మేము
ముళ్ళుతోనే తీస్తాం.
కటింగ్ ప్లేట్తో తీస్తాం.
నువ్వు యాడుకో ఎదిగిపోయావన్నా.
ఆ మైండ్ ఓవర్ పట్టుకోలేరు.
మన మైండ్ మెంటల్ అనుకో, ఖాళీ చెప్పులేదు, డైరెక్ట్ మేమే చూపిస్తాం అనమాట. మీరు నా వెనకాల వచ్చేసి మన జీపే చూసుకునే జీపే తేడా ఉందన్నమాట.
ఫైనల్ గా అయితే వచ్చేసారు.
మొత్తానికైతే
ఇగో ఫ్రెష్ గా ఉంది, ఫ్రెష్ గా దిగురి.
ఫ్రెష్.
అరే పెండ ఎందుకురా?
నీ ప్లాన్ ఏంటి, నీ స్కీమ్స్ ఏంటి, నీ అప్రోచ్ ఏంటి, అసలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు చెప్పరా. అరే చెప్పరా.
ఫ్రెష్ పెంట తీయు నువ్వు.
మీకు ఎందుకు పెండ తీయమన్నా చెప్పను అంతే. తీయరు పెండ.
ఎందుకు అని?
ఎందుకు నీకు
ఇప్పుడు అది తీసేటప్పుడు అంతే
ఎందుకు అంతే?
కాదు, నీకు అలవాటే కదా. ఇగో పెట్టుకో, కవర్ పట్టు, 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 పట్టు.
కొంచెమే చాలు.
కొంచెమే.
సో ఇప్పుడైతే మనం నెక్స్ట్ కరీంనగర్ ఇప్పుడైతే మనం కరీంనగర్ వచ్చేసాం అనమాట. పాలకూర పప్పు అన్నమాట.
ఏం జరుగుతుందో, ఎందుకు జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు.
పెద్ద స్కెచ్.
పాలకూర పప్పు, పాలకూర పప్పు ఆవు పెండ ఏ కలర్లు ఉంటాయి?
మిక్స్ సేమ్ ఉంటాయి.
కనిపిస్తే
ఈ ఊళ్ళో మనమే కిలాడి, ఏ మ్యాన్ you're nobody.
So friends ఇప్పుడైతే రివెంజ్ ఇదే. నెక్స్ట్ అంటే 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 నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే పాలకూర పప్పు అయితే తీసుకున్నాడు. ఇప్పుడైతే అడిగితే పోయి ఇప్పుడు రెండు మిక్స్ చేసి అన్నకు పెడదాం. Okay bye. So guys మొత్తానికి అయితే మనం అయితే వచ్చేసినాం అనమాట. ఇది చూసుకున్నట్టయితే పెండ, పాలకూర పప్పు, ఈ అన్నం కూడా లేదు, వీళ్ళు ఉండలే కింద. అండ్ పైకి పైన వండిరో లేదో తెలియదు, పైకి ఏం తీసుకొస్తే డౌట్ వస్తుంది అని చెప్పి మనం అయితే కొనుక్కున్నాం అనమాట. సో ఇప్పుడైతే మనం అయితే పెండ అయితే కలుపుతాం అనమాట.
గిన్న గిన్న
గిన్నె ఇగో ఈడ ఉంది కదా గిన్నె. సో గైస్ దీన్ని అయితే కలుపుతాం అనమాట. ఒక చెంచా తేండి, చెంచా.
వేడి
అదే అదే సరే, అదే.
వేడి వేడిగా ఉంది, తెలుస్తుంది.
గైస్ మొత్తం పెండ.
చీ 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 పుల్లడా చీ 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 ఎగబడతా.
గైస్, గోంగూర పచ్చడి.
అబ్బా గోంగూర పచ్చడి
సేమ్ కలర్. ఇట్లా చూపి చూపి
కట్టప్ప, ఎక్కువ నవ్వకు. అన్న టేస్ట్ ఏమంటే నువ్వు.
పప్పు పప్పు
ఇంకా ఇంకా వేద్దాం, ఇంకా వేద్దాం.
మొత్తం పెండు వాసన వస్తుందిరా పప్పు ఏమంజరా.
ఇది లేపు. అదే ప్లేట్ అన్నమే, పెండ ప్లేట్లే అన్నమే అన్న. మరి ఏ దీంట్లో అన్నమే, దీంట్లో అన్నమే.
ఇయ్యి.
చాలు, చాలు, చాలు. ఇంకొక దెయ్యం కూడా ఉంది అక్క పైన, ఇంకో దెయ్యం. ఆ దెయ్యం కూడా వేయాలన్నమాట. ఇంకో ప్లేట్ తీసుకొని మనం, ఇంకో ప్లేట్ తీసుకోండి. ఇద్దరు కలిసి చేసారు. అసలు చేయాలంటే ముగ్గురికి చేయాలా, కాకపోతే కట్టప్ప బతికిపోయాడు అనమాట. అంటే గుర్తురాడు కట్టప్ప అంటే మాట్లాడుకుంటున్న కట్టప్ప ఏందో అంటే సో అట్లా అని చెప్పేసి కట్టప్ప చెప్పినాం.
కట్టప్ప కూడా అవసరమైతే అలా ముందు తినాలి నువ్వు, మాకు తెలియదు. మరి కొంచెం తినాలి.
డౌట్
డౌట్ రావాలని కొంచెం కొంచెం తిను, కొంచెం.
వేసే మొత్తం కాదు. మీరు ఏం చేయాలా?
ఇచ్చేయాలి.
నువ్వు కాదు, అన్న గురించి వచ్చినావు అని చెప్పి, అన్న గురించి అంటే నా అన్న అక్క గురించి వచ్చినా అంటే మీరు చెప్పాలి.
సరే.
ఆ?
నువ్వు సతాయిస్తా ఉండు. లేకపోతే
అరే ఇరు అన్న, ఆకలి అవుతుంది. అరే ఇవా.
పక్కా ప్లానింగ్.
అరే ఇర్రి.
అరే వద్దురా బాయ్.
ఎప్పుడు నువ్వే తింటావా?
అరే కట్టప్ప కొంచెం మీ ఎప్పుడు అన్నకి వండుతావా?
అరే పని చేయరా, నువ్వు రోజు తింటలేవు ఇది ఒకటే.
అరే అరే ప్లీజ్.
స్పెషల్ గా చేసిండంటారా?
అరే నాకు ఇష్టమే నా పప్పు. మీ కట్టప్ప ఎందుకంటే స్పైసీ చేస్తున్నావు.
అరే కొంచెం ఇయ్యా పాప అంటారా.
అరే పాల్పిల్లి మళ్ళీ అన్న కడుపు కొంచెం ఇచ్చేయాలి.
అబ్బా, ఆకలి అవుతుంది.
కొంచెం ఈ కట్టప్ప.
అరే అరే
అరే వద్దురా, వాళ్ళు తింటారా?
ఆగురా, నేను తింటా.
తింటారా?
అక్క నువ్వు కూడా కొంచెం
ఎవరు వండిర్రు? మరి ఆగురా, తిందాము. ఎందుకు అట్లా చేస్తున్నావు?
నిన్న రాత్రి నుంచి
ఆగురా, అన్న
బయట తినిపిస్తాం రా.
ఆగురా, అరే ఇస్తారా భయ్, అరే ఇచ్చేరా భయ్.
లేదన్నా లేదన్నా, మేము ఏమన్నా
షాక్ అయ్యావా?
తిను సరే తిను, నేను తర్వాత తింటా. తిను.
తినురా.
తిండి కాడ చచ్చిపోతున్నా అన్న, తినొద్దు.
అరే మేము ఇస్తలేమురా భయ్, అన్న కాదు మేము ఇయ్యం. మేము అన్న
అరే, మరి అంత ఎందుకు వండుతారురా? ఎక్కువ వండితే తినరా?
అరే తిన్నారా నా వీళ్ళు? వీళ్ళు తినేస్తారు, రాకముందే మళ్ళీ అడుగుతుండు.
ఆ, తినలే అన్న. ఓ ఆకలికి వాసన చూసి కూడా కూర్చున్నా అప్పటి నుంచి.
అమ్మ బాబాయ్, నువ్వు బాగా డెవలప్ అయ్యావురా.
అరే తిన్నాక కూడా తింటా అంటాడు అన్న, నువ్వు తినేసా ఫస్ట్. దా అన్న కూర్చోరా.
అక్క కూడానా వండుకుంటుంది కదా ఈడ పైన.
ఏం కాదు.
అరే ఇస్తే తినొద్దా? ఒక్కరోజు ట్రై చేయొద్దా?
కట్టప్ప. వద్దే కట్టప్ప నీకు ఇష్టమైన వండుతారు కదా.
మంచిగా వండుతుంది.
ఎన్నిసార్లు తినలేవక్క, ఎప్పుడు తిననట్టు చేస్తుంది. ఎన్నిసార్లు చేసినావు?
నువ్వు అన్న తింటుంటే మాకు అట్లా చూడనీకి కళ్ళు
పట్టు పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
అరే ఊకండి, ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు, అందుకే చేసినాము చేస్తున్నాము.
పాలకూర పప్పు ఎంత బాగుంటుంది తెలుసా టేస్ట్?
అట్లా చేయటం కాదు.
వాసన చూడు.
ఇచ్చానా?
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది. నువ్వేదో తీటేసం వేసుంటావు.
కలిపినాం ఇక్కడ.
ఏ కలపలే అన్న.
ఏందిరా
ఆకలి అవుతుందన్న.
ఏ తినవాడు.
అన్న అక్క కట్టు కొంచెం.
అక్క
అక్కడ మాట్లాడుకో.
కాదు, మా ముందు ఇప్పుడు అందరూ ఒక్కొక్క ముద్ద తినాలి.
అమ్మ బాబా
రక్కపోయి వచ్చాను ఇరుక్కు.
ఆ తింటా.
మేము తింటాం.
మీరు తినండి.
విషం కలపలేదు తీయమ్మ.
అక్క ఈ గిన్నె
మీ లెక్క కాదు.
ఏమో.
ప్రేమతో ఇచ్చిరని అట్లా అనుమానం పడకు ప్లీజ్.
అన్నకు ఎక్కువ పెట్టు.
ఫస్ట్ మీరు తినండి.
అన్నకు మంచిగా వేయరు పప్పు.
అన్నకు మంచిగా.
అన్న పప్పు ఎక్కువ వేయవయ్యా.
అన్న పప్పు బాగా తింటుంది.
ఫస్ట్ నువ్వు తిన.
మరి అక్క మన మీద
మా కడుపు అంతా ఫుల్ అయిపోయింది, వామిటింగ్ వస్తుంది.
బియ్యం తింటున్నా, నాకు వద్దు బియ్యం తింటున్నా.
అన్నా అన్నా నీ ఇష్టమా కట్టప్ప చెప్పు నువ్వు.
అరే అది పెట్టరా, అది పెట్టు, అది పెట్టు, అది పెట్టు.
మురుగులు పెట్టా.
అది వేరే వాళ్ళకి పంపించారు చూసురా, అది పార్సల్.
ఓపెన్ చేసిన పార్సల్ అంటే మన మస్తు టేస్ట్ ఉంటుంది. పాలకూర పప్పు మిక్స్ బాగుంటాయి.
ఫస్ట్
అది మంచిగా తిను.
టేస్ట్ అర్థం కదా.
ప్లాన్ చేసి వచ్చింది.
తెలిసిపోయిందా?
తెలిసిపోతుంది మీరు చేసిన ఘనకార్యం అలాంటి.
అరే కటాపా ఇక్కడ
ఏ, మీరు తింటారా లేదా?
కట్టప్ప.
ఇక్కడ
అక్కనే మస్తు కడుపు నిండా తిన్నా, కడుపు నిండా తిన్నా, కడుపు నిండా తిన్నా అన్న. మస్తు నిండుంది, నిండుందా?
నేను తినా, మీరు ఏమో చేసి.
ఏ లే, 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 తిను.
తిను.
చేసిండు మొన్న మేము మ్యాగీ
ఏ, లేదు అక్క.
కడుపు అన్న, అన్న, తిన్నానా నేను?
అరే, ఏమో చేసి.
ఇగో, తిను.
తిను. తిను. ఆగు, ఆగు, తిను.
నోట్లో బియ్యం ఉన్నది.
అరే లూజ్ మోషన్స్ గోలీ మన
మింగుతుంది
ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యిందే.
తిన్నాను కదా, ఇంకేంది? తిను, వద్దు.
అన్న తిన్నాడు.
అన్న తిన్నాడు.
అక్క
నాకు వద్దు బియ్యం.
హారిక తిన్నావా? హారిక తిన్నావా?
హారిక తిన్నదా?
ఈరోజు సాటర్డే మేము వెజ్ తినాం అక్క.
నోట్లో పెట్టుకొని బయట ఉంచుతుంది ఇప్పుడు పోయి.
మింగేయాలి కదా మింగు.
మింగు.
అక్క తినక్క.
మొత్తం మింగి, అన్నాక అప్పుడు తిను.
ఏ తిన అన్న మంచిదే అన్న. అరే అన్నకు ఆడు కావాలని నువ్వు తినద్దని ఇదంతా.
అన్నకు సరిగ్గా తిందామని, వాడు తిందామని అట్లా చేస్తుండు.
నువ్వు వదిలేస్తే తిందామని.
పోయి.
ఇంకా పప్పు తినక్క.
ఏమే ఇబ్బంది?
అన్న అన్న, ఒక్క నిమిషం. ఏ అన్న ఇర్ఫాన్ దగ్గర పోయింది, ఇర్ఫాన్.
చేసిందామే.
ఏ ఉంచలే ఉంచలే అన్న, ఒక్క నిమిషం ఆగనా అన్న. ఇంకో నిజంగా దాంట్లో ఏమన్నా ఉంటే కట్టప్పని బట్టలు ఇప్పి కొట్టు. కట్టప్పని కట్టల పాటు.
అరే,
అరే, ఉంచలే, తినేస్తే బాగుంది.
ఏం లేదా?
ఇంకోటి.
మీరు ఏదో పెద్ద ప్లాన్ తోనే వచ్చిండ్రు, అవసరమే లేదు.
ఆగన్నా, ఎడిపోతున్నా?
అరే బాగుందన్న.
బాగుందన్న. అన్న, ఇంత నమ్మకం లేదా అన్న? అన్న రా అన్న.
తినన్నా, తిను.
అన్న, ఇంత నమ్మకం లేదా?
అరే, నేను తినేస్తా.
అన్న, తింటా అంటున్నా, తినన్నా.
తినేరా బట్టి.
ఏం బాగుంది టేస్ట్ అక్క, ఓవర్ వస్తున్నా అక్క.
అన్న, రెండు ముద్దలు తిన్నా.
అన్న, రెండు ముద్దలు తిన్నావు అన్న.
తిను రాదు.
అరే తినకరా బాబు, ఆగు.
ముద్ద తిన్నా, ఇంకేంది తిను.
నుంచి వచ్చినావు ముద్ద నాటకాలు.
వచ్చేసిందా?
ఏ ఉంచలే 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 ఉంచలే.
తినన్నా, గొంతులే ఉడిగో. ఏ చూపా ఉంది. ఇంకేందన్నా?
బాబా ఏడుస్తుంది చూడు పో.
అన్న అన్న తినన్నా.
తినన్నా, ఆడ ప్రేమతో చేసిన అక్క తిన్నది, నువ్వు తిను.
అరే బాబా అన్న.
ఆగు సార్, జరుగు.
ఏడికన్నా?
జరుగు.
అన్న ఒక్క నిమిషం ఆగు. ఏ
అన్న లేదన్నా, ఉంచలేదు. అది ఇర్ఫాన్ అంటుంటే మీరు చెప్తానమ్మా, రానన్నాడు తిందుదా?
జరా.
అమ్మా, నీకు వద్దా?
అన్న ఒక్క నిమిషం.
ఏం కలిపిర్రు? నిజం, నిజం.
చెయ్యి పట్టబుద్దైతా.
అరే ఏం కలిపినావు ఇక్కడ చెప్పు రే, మంచిగా చెప్పు.
అన్న పప్పు.
అరే, నాకు ఇచ్చాను నీకు ఒక్కరికి ఆకలేకపోతే.
అన్న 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 ఒక్క నిమిషం.
ఇక ముద్ద కలుపు.
అన్న అది కాదన్న, ఆడు తింటా తింటా.
ఓవర్ యాక్టింగ్ చేసినా.
ముద్ద కలుపు. ఇలా తింపి. ఆను ఆను తిను.
ఎన్నడలేదు, ఓ ప్రేమతో తెచ్చి.
వచ్చింది దాంట్లో ఏమో పెండ.
తిండిలో ఎండ కలిపితే చచ్చిపోతాడు మంచిగా గాలి కట్టప కలుపుతారు.
అన్న ఆగు. అన్న నేను అసలు అన్న ఈరోజు నేను సాటర్డే అన్న వెజ్ తినా. అరే అన్న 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 ఒక్క నిమిషం అన్న. అన్న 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 ప్లీజ్ అన్న, అన్న ఈరోజు నేను వెజ్ తినా అన్న.
తిను అన్న, మంచిగా.
అయితే
నువ్వు కావాలంటే ఇది చూడు వాసన చూడు.
చెప్పుర్రా, టెన్షన్ అవుతుంది ఒక ముద్ద.
అరే
అన్నా, నన్ను పట్టుకోండు. వండింది కట్టప్ప అన్న. అన్న అన్న
మింగు మొత్తం.
ఏముందని తిను, బాగుంటది. తిన్నామన్నా మేము అందరం తినే వచ్చినాం, మీకు తిను.
ఏం కలిపిర్రా?
అరే.
చెప్పుర్రా.
నాకైతే తెలియదు అన్న.
ఇక్కడ నాకు చెప్పు. చెప్పారనుకో, కుక్క కొట్టినాను కొట్టాను.
కాదు, కాదు.
బాగుంది తినయ్యా.
మొత్తం
చెప్తా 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 ఇడు. చెప్తా చెప్తా ఇడు.
ఏం చేసి
వాడు ఇగో స్పందన చెప్పిన మాట విని పెండ కలిపేసిండు పప్పులో. సపోర్ట్ చేసింది చెప్పాలి, నాకు గుంజుకొని వచ్చి నువ్వు అయితే నమ్ముతారా అని.
కట్టప్ప కలిపిండానా? ఓ, పెండ. ఓ, అన్న.
కట్టప్ప కలిపిండు.
అలా
బయటికి తీసుకో.
బయటికి తీసుకో.
కలిపింది స్పందన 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 అన్న. నేను కాదన్న. అరే వీడియో మొత్తం చూడు, నా తప్పుంటే కొట్టు. వీడియో మొత్తం చూడు, నా తప్పుంటే కొట్టు. ఇప్పుడు ఇక అన్న నేను ఒప్పుకోకపోతే మీది తీసుకురాకపోతే నీకు అట్లుండదు, నేను మా వీడియోలు చేయవు అది ఇది అని చెప్పి మీది తీసుకొని వచ్చినా అన్న.
ఎవరు వండినా అన్నారు.
నేను అన్న, లేదు వీడియో మొత్తం చూడు అన్న, తప్పుందేమో. నిజంగా చెప్తున్నాను, నాకేం సంబంధం లేదు నాకు అన్న. నిజమన్నా అన్న. అన్న, నాకేం సంబంధం లేదన్న.
పెండ తిన్నారన్న మీరు.
టేస్ట్ బాగుందా అన్న? టేస్ట్ బాగుందా?
నేను తిన్నా అమ్మా.
ఏ కొడతారా, వెనకకి రండి, ఖాళీ.
నీళ్ళు వస్తుంది, నీళ్ళు వస్తుంది. ఓ తిన.
నేను కాదు, నేను కాదు, అయిపోయింది. పట్టుకుంటే కావాలంటే చూడు.
మీరు ఇప్పుడు ఆ లైన్ కాము ఇక్కడ మూసుకొని రండి, లేకపోతే చూడరు ఏం చేస్తా. మీ ఇష్టం. రివెంజ్ ఎట్లుంటది మళ్ళీ మీ అందరికి తెలుసుగా.
అరే వద్దురా.
ఆడొద్దు. ఇప్పుడు మీరు పోయిరనుకో ఇక్కడ రా అన్న, మంచిగా
సరే పోందా.
పోదాం దా, ఎవరు తప్పు చేసి తెలుసు.
వాళ్ళు కూడా వచ్చారు మరి.
అన్నా ఒకళ్ళొకళ్ళు ఉరికిపోతాం అన్నా.
కట్టప్ప అన్న.
అలా వీడియో మొత్తం చూడు, నేను ఏం తప్పు చేయలే.
పప్పు ఓవర్ తెచ్చిచ్చి.
అన్నా లేదు,
నేను తింటా తింటాను కూడా వద్దు. నేను నేను అన్న కోసం వండినా అని చెప్పి ఎవరన్నారు?
అలా
ఎవరన్నారు?
మూడు కొట్టినావు, మూడు కొట్టినావు. ఎవరు తెచ్చిర్రు? ఏంది ప్లాన్ అదాడు కానీ నాకు మూడు కొట్టినావు, ఎర్రగా ఈ ప్లాన్.
నేను కాదు.
అన్న వాళ్ళ కూడా చేయదు, వాళ్ళు రారా.
గుంజీలు తీరు, వదిలేస్తా. గుంజీలు తీరు.
గుంజీలేమితనా? పెండ తినిపించిండు.
అయిపోయింది, రివెంజ్ టు రివెంజ్ అయిపోయింది.
నేను చూసినా, నా కళ్ళతో చూసినా తినిపించినావు.
పండ్లలో ఇరికింది.
నీకు సరదైందని మేము అందుకే మేము వాసన చూడగానే
మీరు దగ్గర దగ్గర పోకుర్రి, ఆడ ఎప్పుడు లేస్తుందో తెలియదు.
కాదు, ఒక జంతు వెనకాల నుంచి వచ్చా. ఎట్లా తిన్నామా?
మురుకులు.
అది ఇంకా ఫ్రెష్ అప్పుడే వేసిందన్న.
నాకు టైం రాదా?
సరే అన్న, పెండ పెండ పట్టుకున్నాడు ఎక్కువ ఎవరు పట్టుకుంటారు? కట్టప్ప.
అన్న ప్లాన్ ఎవరిది అడగన్నా, నాదేమన్నా ఉంటే కొట్టు, నాదేమన్నా కొట్టు, నాదేమన్నా ఉంటాడు.
నేను తిన్నా కదా ఒక ముద్ద, నీతో పాటు.
నాది అయిపోయింది అన్న, నాది ఏం లేదు, నాది ఏం లేదు, అంతా అయిపోయింది.
నీది ఏముందిరా?
అదే రోడ్లో ఉంటా ఉంటా.
వేడి వేడి ఎండ,
నీ ప్లాన్
వేడి వేడి ఎండ, వేడి వేడి దెబ్బాయి.
అన్న నాది ఏం లేదన్న.
మెయిన్ గా నువ్వు మెయిన్ విలన్ నోట్లో
మెయిన్ విలన్ వాడు వాడు. ఇగో బ్యాట్ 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 అన్న, బ్యాట్ బ్యాట్ అన్న. ఇగో
ఏ కట్టప్పని చేసిండు.
నేను వేసిన చెప్పు.
మంచి ప్రోటీన్ అది పెండ.
అన్న ఇంకా తింటావా?
అన్న వాడు డేంజర్ చేసి
సక్సెస్ఫుల్ అయితే మనమైతే రివెంజ్ అయితే కంప్లీట్ చేసుకున్నాం.
అన్నా, గోంగూర
ఇమ్రాన్ అన్న, ఇమ్రాన్ అన్న కైవలం గో.
రివెంజ్ నేను తీస్తా, నెక్స్ట్ రివెంజ్ చూడు.
చిన్న పిల్లలు మీరు ఇంకా చాలా నేర్చుకోవాలా.
డైరెక్ట్ ఇర్ఫాన్ గారిని కలిపి
గోంగూర చట్నీ అన్న, గోంగూర చట్నీ మిక్స్ చేసిన చేసిండు.
పుట్నాల పప్పు.
ఆయన ఏం కాదన్నాడు అన్నాడు. ఆడ అట్లా అన్నాడు.
సరే చూడు, ఇర్ఫాన్ గారిని షిట్ కలిపి తినిపిస్తారు.
నువ్వు చెప్పినావు కదా, ఇప్పుడు మేము పెట్టినా తిన్నాం, ఇక అయిపోయింది.
మేము డైలీ పైసలు తెచ్చుకుంటాం ఇక.
ఎట్లా తినిపించాలో అట్లా తినిపిస్తారా?
పోతావా ఇంటి పోయినా తింటాం.
టాయిలెట్ జ్యూస్ అయినా చేస్తా.
అన్ని ముందే చెప్పేస్తున్నావు, తినం మేము.
సరే ఏదో ఒకటి ఇవాళ లేకపోయినా 10 రోజులు అయితే 20 రోజులు మర్చిపోతారు కదా, ఏదో ఒక రోజు మర్చిపోవాల్సిందే కదా, అప్పుడు తినిపిస్తా. నేను మర్చిపోను కదా, పెండ తినిపించింది నాకు.
ఎట్లుందన్న బాగుందా?
ఏమో నాకు అంత కనిపిస్తలేదు.
అది గోంగూర ఫ్లేవర్ అన్న కనిపించేది.
ఆ గోంగూర కుప్పలేసి ముంగడ మొత్తం అదే తిని అదే పెట్టింది.